అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఏఐతో మాట్లాడినప్పుడు అరే, నేను అడిగిందొకటి, ఇది చెప్పేది ఇంకొకటి అనిపించిందా? మనందరికీ ఆ అనుభవం ఉంటుంది. సో ఈరోజు మనం ఆ సమస్యను ఎలా అధిగమించాలో చూద్దాం. ఏఐ నుంచి మనకు కావలసిన బెస్ట్ రిజల్ట్స్ ఎలా రాబట్టాలి? ఈ కళ గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. ఏఐతో మాట్లాడటంలో మనం ప్రోస్ ఎలా అవ్వాలో తెలుసుకునే ఈ జర్నీని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈరోజు మన ప్రయాణంలో ఏమేం చూడబోతున్నామో ఓసారి క్విక్గా చూద్దాం. ఫస్ట్, అసలు ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అంటే ఏంటి? తర్వాత ఒక పర్ఫెక్ట్ ప్రాంప్ట్ని ఎలా తయారు చేయాలి? కొన్ని పవర్ఫుల్ ప్రాంప్టింగ్ టెక్నిక్స్ ఏంటి? మనం సాధారణంగా చేసే తప్పులేంటి? వాటిని ఎలా సరిదిద్దుకోవాలి? ఫైనల్గా ఈ స్కిల్లో మాస్టర్ అవడం ఎలాగో చూద్దాం. సరే మరి మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అంటే ఏంటి? ఏఐతో మాట్లాడేటప్పుడు మనకు ఎదురయ్యే ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది కదా, దాన్నుంచి బయటపడి మన కంట్రోల్లోకి ఆ సంభాషణను ఎలా తెచ్చుకోవాలో ఇక్కడ చూద్దాం. ఏఐ నుంచి మనకు కావలసిన అవుట్పుట్ రాబట్టలేకపోతున్నాం అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే మనం ఏదో అడిగితే అది సంబంధం లేని సమాధానాలివ్వడం, లేదా తప్పులు చెప్పడం, ఒక్కోసారి అసలు పనికిరాని సమాచారం ఇవ్వడం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. నిజమే కదా? ఈ పరిస్థితి చాలాసార్లు మనకు చిరాకు తెప్పిస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి పోలికుంది. ఏఐని ఒక జీనియస్ ఇంటర్న్లా ఊహించుకోండి. అంటే అతనికి ప్రపంచంలో ఉన్న నాలెడ్జ్ అంతా తెలుసు, అపరిమితమైన జ్ఞానముంది. కాని ఏం చేయాలో మనం కరెక్ట్గా చెప్పకపోతే అతనికి ఏ దిశ ఉండదు. మన సూచనలే అతనికి దారి చూపిస్తాయన్నమాట. సో ఇక్కడే ప్రాంప్ట్ ఇంజనీరింగ్ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆ జీనియస్ ఇంటర్న్కు మనం కరెక్ట్గా, క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే ప్రాంప్ట్ ఇంజనీరింగ్. మనం మన ప్రశ్నల్ని, మన ఆదేశాల్ని ఎంత పక్కాగా తయారు చేస్తామో ఏఐ నుంచి వచ్చే రిజల్ట్స్ అంత అద్భుతంగా ఉంటాయి. ఇది జస్ట్ ప్రశ్నలడగడం కాదు, ఇదొక ఆర్ట్. సరే, మరొక మంచి ప్రాంప్ట్ అంటే ఎలా ఉండాలి, దానిలో ఏమేం భాగాలుండాలి, దీని మనం ఇప్పుడు విడదీసి చూద్దాం. ఈ బేసిక్స్ అర్థమైతే చాలు, మన పని చాలా ఈజీ అయిపోతుంది. ఒక పవర్ఫుల్ ప్రాంప్ట్లో ముఖ్యంగా మూడు అంశాలుంటాయి. ఒకటి, ఇన్స్ట్రక్షన్, అంటే ఏఐ ఏం చేయాలో డైరెక్ట్గా చెప్పడం. రెండు, కాంటెక్స్ట్, అంటే ఆ పనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఏవైనా రూల్స్ ఉంటే చెప్పడం. ఇక మూడోది ఎగ్జాంపుల్, మనకు ఫైనల్గా అవుట్పుట్ ఎలా కావాలో ఒక శాంపుల్ చూపించడం అన్నమాట. ఈ మూడు కలిస్తే ఏఐ మనకు కావలసినట్టే పనిచేస్తుంది. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కొన్ని ప్రాంప్టింగ్ స్ట్రాటజీస్ గురించి మాట్లాడుకుందాం. సింపుల్ క్వేరీస్ నుంచి అడ్వాన్స్ టెక్నిక్స్ వరకు అన్నీ చూద్దాం. ఇది మన ప్రాంప్టింగ్ స్కిల్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది.
చూడండి, ఇక్కడ రెండు బేసిక్ టెక్నిక్స్ ఉన్నాయి: zero shot prompting, one shot prompting. Zero shot అంటే ఎలాంటి ఎగ్జాంపుల్ ఇవ్వకుండా డైరెక్ట్గా టాస్క్ ఇవ్వడం. వన్ షాట్ అంటే పనితో పాటు ఒక ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం. మీరు చూస్తున్నట్టు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వగానే ఏఐకి ఏం చేయాలో చాలా క్లారిటీ వస్తుంది. ఒక ఎగ్జాంపుల్ ఇస్తేనే అంత క్లారిటీ వస్తే, మరి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తే? అదే ఫ్యూ షాట్ ప్రాంప్టింగ్. ఒకటి కంటే ఎక్కువ ఉదాహరణలిచ్చినప్పుడు ఏఐకి మనకు కావలసిన ప్యాటర్న్ ఏంటో ఇంకా పక్కాగా అర్థమవుతుంది. కొంచెం కష్టమైన టాస్క్స్ ఇచ్చినప్పుడు ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఖచ్చితత్వం కూడా పెరుగుతుంది. సరే, ఇప్పటివరకు చూసింది బేసిక్స్. ఇప్పుడు ఒక అడ్వాన్స్ టెక్నిక్ గురించి తెలుసుకుందాం. దీని పేరు చైన్-ఆఫ్-థాట్ ప్రాంప్టింగ్. ఇది కేవలం ఎగ్జాంపుల్స్ ఇవ్వడం కాదు, అంతకు మించి ఇది ఏఐ ఆలోచించే పద్ధతినే మార్చేస్తుంది. సో ఏంటి ఈ చైన్-ఆఫ్-థాట్? సింపుల్. మనం ఏఐని నాకు ఆన్సర్ చెప్పు అని అడగకుండా step-by-step ఆలోచించి చెప్పు అని అడుగుతాం. మన జీనియస్ ఇంటర్న్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ ఆన్సర్కి ఎలా వచ్చావో నీ వర్కింగ్ అంతా చూపించు అని అడగడం లాంటిదనమాట. ముఖ్యంగా లాజిక్, మ్యాథ్స్ ప్రాబ్లమ్స్కి ఈ టెక్నిక్ వాడితే రిజల్ట్స్ డ్రమాటిక్గా ఇంప్రూవ్ అవుతాయి. ఓకే, పవర్ఫుల్ టెక్నిక్స్ గురించి తెలుసుకున్నాం, బానే ఉంది. కానీ మనం కొన్నిసార్లు కొన్ని కామన్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. సో ప్రాంప్ట్స్ రాసేటప్పుడు మనం ఏ ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు చూద్దాం. వీటిని అవాయిడ్ చేస్తే మన అవుట్పుట్స్ ఇంకా బెటర్గా ఉంటాయి. మనం సాధారణంగా పడే కొన్ని ట్రాప్స్ ఇవి. ఒకటి, క్లియర్గా చెప్పకుండా అస్పష్టంగా అడగడం. రెండు, సరిపడా Context ఇవ్వకపోవడం. మూడు, ప్రతి ఏఐ మోడల్కి కొన్ని బయాసెస్ ఉంటాయని మర్చిపోవడం. నాలుగు, ఒకే ప్రాంప్ట్లో పది ప్రశ్నలు అడగడం. ఐదు, మనం అడిగే టాపిక్ గురించి ఏఐకి ముందే అన్నీ తెలుసు అని ఊహించుకోవడం. ఈ తప్పుల వల్ల మనకు కావాల్సిన రిజల్ట్ రాదు. సరే, టెక్నిక్స్ తెలుసుకున్నాం, తప్పులేంటో చూసాం. మరి ఈ స్కిల్లో ప్రో అవ్వడం ఎలా? ఈ కళలో నైపుణ్యం సాధించే మార్గమేంటో ఇప్పుడు చూద్దాం. గుర్తుంచుకోండి, ఇది ఒక రోజులో అయ్యే పని కాదు, ఇది ఒక కంటిన్యూయస్ జర్నీ. ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో మాస్టర్ అవ్వడానికి ఒక సింపుల్ ఫార్ములా ఉంది. దాన్ని ఇటరేటివ్ రిఫైన్మెంట్ లూప్ అంటారు. అంటే ఇది ఒక సైకిల్ లాంటిది. ఫస్ట్, ఒక ప్రాంప్ట్ రాయండి. సెకండ్, ఏఐ ఇచ్చిన అవుట్పుట్ని టెస్ట్ చేయండి. థర్డ్, మీరు ఆశించిన దానికి వచ్చిన దానికి మధ్య గ్యాప్ ఏంటో అనలైజ్ చేయండి. ఫోర్త్, ఆ గ్యాప్ని బట్టి మీ ప్రాంప్ట్ని మార్చి మళ్ళీ ట్రై చేయండి. అంతే, ఈ సైకిల్ని రిపీట్ చేస్తూ ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. మనం రాసిన మొదటి ప్రాంప్టే పర్ఫెక్ట్ ప్రాంప్ట్ అవ్వదు, ఎప్పుడూ అవ్వదు. గొప్ప ఫలితాలు అనేవి ప్రాంప్ట్ని మళ్లీ మళ్లీ మార్చడం, మెరుగుపరచడం వల్లే వస్తాయి. పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తూనే ఉండాలి. అదే అసలైన నైపుణ్యం. ముగించే ముందు ఒక ఆసక్తికరమైన ప్రశ్న. ఒకప్పుడు కంప్యూటర్స్తో మాట్లాడటానికి కోడింగ్ ఎలాగో, ఇప్పుడు ఏఐలతో మాట్లాడటానికి ప్రాంప్టింగ్ కూడా ఒక యూనివర్సల్ లాంగ్వేజ్గా మారుతోందా? భవిష్యత్తులో ఇది అందరూ నేర్చుకోవాల్సిన ఒక తప్పనిసరి నైపుణ్యం అవుతుందేమో. దీని గురించి ఆలోచించండి.